హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ జూన్ నెలలో ఈ తేదీన ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. annadata sukhibhava పథకానికి సంబంధించి అలాగే pm kisan ఇరవై విడతకు సంబంధించి డేటు మార్చడం జరిగింది. సో ఏ తేదీన విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందా అని రైతులు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్, రబీ సీజన్లు అయిపోయాయి, మళ్ళీ ఖరీఫ్ సీజన్ వచ్చేసింది. వర్షాలు సరిగ్గా పడి ఉంటే ఈ పాటికి పంటలు కూడా వేసుకునేవారు. కానీ ఇంకా annadata sukhibhava పథకం అమలు కాలేదు. ఇటీవలే జూన్ పన్నెండున అమలు చేస్తామని ప్రభుత్వ వర్గాలు చెప్పినా ఇప్పుడు తేదీ మారింది. కొత్త తేదీని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. జూన్ ఇరవైన annadata sukhibhava పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆ తేదీన ఎంచుకోవడానికి బలమైన కారణం ఉంది. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం పథకమైన పిఎం కిసాన్తో లింక్ ఉంది. అందువల్ల pm kisan డబ్బులు జూన్ ఇరవైన అకౌంట్లో జమ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం వచ్చింది. అందువల్ల తాము కూడా అదే తేదీన అకౌంట్లో మనీ జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అందువల్ల రైతులకు జూన్ ఇరవైన annadata sukhibhava అమలవుతుంది. కేంద్ర ప్రభుత్వం pm kisan తరపున రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు జమ చేయబోతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం జూను, అక్టోబరు, ఫిబ్రవరిలో రెండు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava కోసం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. దీన్ని కూడా మూడు విడతలుగా ఇస్తుంది. అంటే జూన్ ఇరవైన ఐదు వేల రూపాయలు జమ చేస్తుంది. అలాగే అక్టోబర్లో మరో ఐదు వేల రూపాయలు జమ చేస్తుంది. ఇక ఫిబ్రవరిలో మరో నాలుగు వేల రూపాయలు జమ చేస్తుంది. ఇలా మొత్తంగా పద్నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి. ఏపీలో మొత్తం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు annadata sukhibhava పథకం పొందేందుకు అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అయితే ఏపీలో pm kisan పొందుతున్న రైతుల సంఖ్య నలభై రెండు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల మూడు మాత్రమే. అంటే ఏపీ ప్రభుత్వం అదనంగా మూడు లక్షల ముప్పై నాలుగు వేల తొంభై ఏడు మందికి కూడా annadata sukhibhava కింద మనీ ఇవ్వబోతుంది. సో అటవీ భూములు పట్టాలు పొందిన రైతులు కూడా మనీ జమ అవుతుంది. మొత్తంగా జూన్ ఇరవైన రైతుల అకౌంట్లో మొత్తం ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. అలాగే అక్టోబర్లో మరో ఏడు వేల రూపాయలు, వచ్చే సంవత్సరంలో ఫిబ్రవరిలో మరో ఆరు వేల రూపాయలు జమ అవుతాయి. అలా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామన్న ప్రభుత్వం ఆ హామీని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. అయితే జూన్ పన్నెండున కాకుండా జూన్ ఇరవై తేదీకి పొడిగించడం రైతులకు ఒకంత నిరాశ అనుకోవచ్చు. కానీ ఒకే రోజున ఎక్కువ మనీ రాబోతుండడం వల్ల ఊరట కలిగే అంశం. సో ఇక్కడ ఒక మెలిక ఉంది. కేంద్రం గనక pm kisan జూన్ ఇరవైన కాకుండా మరో తేదీని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన తేదీని మార్చుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు మనీ వేస్తుందో అప్పుడే ఏపీ సర్కార్ కూడా అకౌంట్లో జమ చేస్తుంది. అంటే annadata sukhibhava అమలు అనేది pm kisan అమలు తేదీ ఆధారంగా ఉండబోతుంది. దీన్ని రైతులు గమనించాలి. ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల అకౌంట్లో మాత్రమే డబ్బు జమ అవుతుంది. అయితే రైతుల్లో చాలామంది ఈకేవైసీ పూర్తి చేశారు. pm kisan మనీ అందుతున్న వారంతా ఈకేవైసీ పూర్తి చేసిన వారే. కాబట్టి జూన్ ఇరవైన pm kisan మనీ అందుకునే వారందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి annadata sukhibhava మనీ కూడా అందుతుందని అనుకోవచ్చు. అయితే ఈసారి కౌలు రైతులకు మాత్రం మనీ రాదు. ఎందుకంటే వారికి ఇంకా కౌలు రైతులుగా గుర్తించే కార్డులు ఇవ్వలేదు. ఖరీఫ్ సీజన్లోనే రైతులను గుర్తించి కార్డులు ఇచ్చి జాబితాలో చేర్చి వారికి విడిగా ఈ డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.